Mumbai captain Harmanpreet serious అయింది. ఈ సీజన్లో ఎలాగైనా సరే విజేతగా నిలవాలన్న దృఢ సంకల్పంతో ముంబై దూసుకుపోతుంది. గురువారం జరిగిన ఈ మ్యాచ్లో యూపీ వారియర్స్ ను చిత్తు చేసిన ముంబై అలవోకగా విజయాన్ని అందుకుంది. ముంబై బౌలర్ amelia కెర్ ఐదు వికెట్ల రికార్డును అందుకోగా, కరేబియన్ ప్లేయర్ Hayley మాథ్యూస్ బంతితోనూ అటు బ్యాట్తోనూ రాణించి తన జట్టుకు అపూర్వ విజయాన్ని అందించారు. ఈ సీజన్లో టాస్ గెలిచిన జట్టు చేజింగ్ చేయడానికి ప్రాధాన్యత ఇస్తున్న క్రమంలో హర్మన్ప్రీత్ యూపీని బ్యాటింగ్ ఆహ్వానించింది. అసలే బ్యాటింగ్ ఆర్డర్లో సతమతమవుతున్న యూపీ, ఆ పైన ముంబై బౌలర్లు అదిరే ఫామ్లో ఉన్నారు. యూపీ కొత్త ఓపెనర్ జార్జియా వాల్ అద్భుతంగా ఆడుతూ ముప్పై మూడు బంతుల్లో పన్నెండు ఫోర్లతో యాభై ఐదు పరుగుల ధనాధన్ ఇన్నింగ్స్ ఆడి ఆ జట్టు టాప్ స్కోర్గా నిలిచింది. అయితే యూపీ మరో ఓపెనర్ గ్రేస్ హ్యారిస్ అలాగే యూపీ కెప్టెన్ దీప్తి శర్మ కొంచెంసేపు పోరాడినప్పటికీ ముంబై దెబ్బకు యూపీ బ్యాటర్స్ పెవిలియన్కి క్యూ కట్టారు. ముఖ్యంగా amelia కెర్ ఐదు వికెట్ల సునామీలో యూపీ బ్యాటర్స్ కొట్టుకుపోయారు. హేలీ మాథ్యూస్ కూడా రెండు వికెట్లతో ప్రత్యర్థిని దెబ్బ కొట్టడంతో యూపీ వారియర్స్ జట్టు ఇరవై ఓవర్లలో నూట యాభై పరుగులు మాత్రమే చేయగలిగింది. మొదటి ఇన్నింగ్స్ చివరి వరకు ముందు ముంబై బౌలర్లు నిర్దేశించిన సమయం కంటే వెనకబడటంతో ముంబై కెప్టెన్ హర్మన్ప్రీత్ అలాగే అంపైర్ అలాగే ఎకల్స్టోన్ మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. నూట యాభై ఒక్క పరుగుల టార్గెట్ తో బరిలోదిగిన ముంబైను ఓపెనర్ హేలీ మాథ్యూస్ బౌండరీతో ముందుకు దూకించింది. నలభై ఆరు బంతుల్లో ఎనిమిది ఫోర్లు రెండు సిక్స్లతో అరవై ఎనిమిది పరుగులు చేసి ఆ జట్టుకు అపూర్వ విజయాన్ని అందించింది. Mumbai first round batter Nat Sciver Brunt ముప్పై ఏడు పరుగులతో రాణించడంతో యూపీ వారి జట్టుకు గెలవడానికి ఎక్కడా అవకాశం లేకుండా పోయింది. యూపీ బౌలర్ గ్రేస్ హ్యారిస్ రెండు వికెట్లు ఇసి రాణించినప్పటికీ ముంబై విజయాన్ని మాత్రం అడ్డుకోలేకపోయింది. ముంబై జట్టు పద్దెనిమిది పాయింట్ మూడు ఓవర్లలో నాలుగు వికెట్ కోల్పోయి టార్గెట్ ఛేదించి టేబుల్ టాప్ టూలోకి దూసుకుపోయింది. అదిరిపోయే ఆల్రౌండర్ ప్రదర్శన కనబరిచిన Hayley Matthews player of the match award అందుకుంది. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.